హాయ్ అండి, welcome to Shri Swastika collections. ఇప్పుడైతే మీకు హాయ్ అండి, welcome to Shri Swastika collections. ఇప్పుడు మీకు చూపించబోతున్నవి టాప్స్ అండి. వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉన్నాయి టాప్స్, అవి చూపిస్తాను. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven five six nine eight seven zero eight double five. ఎవరైనా లైవ్లోకి వస్తే హాయ్ అని మెసేజ్ చేయండి. నా ఛానల్ వచ్చేసి at the at the rate of Shri Swastika collections. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వాళ్ళైతే లైవ్లోకి వచ్చిన వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి. హాయ్ అండి, welcome to Shri Swastika collections. Tops అండి, చాలా బాగున్నాయి టాప్స్. ఎక్సెల్ అండి ఇదైతే చూడండి, ఎక్సెల్ టాపు. ముందర ఇక్కడ వచ్చేసి ఇలా వర్క్ వచ్చేసింది, అంటే ఇవి ఏమంటారు బటన్స్తో వచ్చాయి. హ్యాండ్స్ అయితే త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చేసాయి. డ్రెస్ ఓవరాల్గా ఇలా ఉంది డిజైన్. డిజైన్ అయితే చాలా బాగుందండి, చూడండి ఎంత బాగుందో డిజైన్ మాత్రం. వీటిలో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి డబల్ ఎక్సెల్ అండి. ఈ డిజైన్లో వచ్చేసి డబల్ ఎక్సెల్ ఉంది. చూడండి, ఎంత పెద్దోళ్ళకైనా ఎంత లావు ఉన్న వాళ్ళకైనా పడుతుంది. చూడండి, డబల్ ఎక్సెల్.
ఇదైతే ప్యూర్ కాటన్ అని చెప్పలేనండి, ఎందుకంటే ఇది కా మిక్స్డ్ కాటన్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అండి, only one fifty free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. దీంట్లో అయితే ఇది ఒకటే కలర్ అవైలబుల్లో ఉంది. ఇది డార్క్ గ్రీన్ కలర్లో ఉంది. దీంట్లో అయితే త్రీ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. టూ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి డబల్ ఎక్స్ఎల్ ఎక్సెల్లో.
హాయ్ అండి.
నాని ఇది వచ్చేసి మెహందీ కలర్. ఇది మెహందీ కలర్లో ఉంది. హ్యాండ్స్ సేమ్, ఇక్కడ గల్ల దగ్గర కూడా సేమ్ అండి. చూడండి చాలా బాగుంది. ఎక్సెల్ అండి, ఓన్లీ ఎక్సెల్. ఎక్సెల్లో అయితే టూ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి, ఓన్లీ వన్ ఫిఫ్టీ. ఇదైతే డబల్ ఎక్సెల్లో ఉందండి, only one fifty free shipping. Three by four hands వచ్చాయి. డబల్ ఎక్సెల్లో అయితే ఇది ఒక్కటే మాత్ర ఇది ఒకటే ఉంది. ఎక్సెల్లో అయితే టూ కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది వచ్చేసి ఇది ఎక్సెల్ టాప్ అండి, ప్యూర్ కాటన్, చాలా బాగుంది.
ఇది కూడా ఉంది.
కంపెనీ అండి ఇదైతే, ఏమంటారు కంపెనీ క్లాత్, చాలా బాగుంది క్లాత్ అయితే.
ఈ బాగుందండి. ఈ క్లాత్ అయితే
త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చేసాయి. గోధుమ కలర్ దానిపైన సిమెంట్ కలర్ పెయింట్ వచ్చింది, చాలా బాగుంది. పెయింట్ కాదు, జస్ట్ వర్క్, ఏమంటారు క్లాత్ పైన అలా వచ్చింది డిజైన్ లాగా. ఇక్కడ గల్ల దగ్గర కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది.
ఉంది.
ముందర ఇలా బటన్స్ వచ్చేసాయి. Three by four hands, X L అండి ఇది ఎక్సెల్ టాప్. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సేమ్ ఇదే కలర్, బట్ ఇక్కడ మిడిల్లో డిజైన్స్ మాత్రం చేంజ్ ఉంటాయి, ఇట్లా ఇలా చేంజ్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఓన్లీ టూ హండ్రెడ్ అండి, two hundred free shipping, only two hundred అండి. ప్యూర్ కాటన్, చాలా బాగుంది క్లాత్ అయితే. తీసుకున్నాక మీకు చాలా నచ్చుతుంది క్లాత్ అయితే. Only two hundred free shipping.
ఇది చూడండి. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది క్లాత్ అయితే. ఇది కూడా కాటనేనండి, ప్యూర్ కాటనే, చాలా బాగుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చాయి. ఇక్కడ ఫ్లవర్స్ వచ్చాయి చూడండి, ఎంత బాగుంది ఫ్లవర్స్ మాత్రం. వైట్ కలర్ పెయింట్తోన కమలం పువ్వు ఫ్లవర్స్ లాగా వచ్చేసాయి. ఇక్కడ ఇక్కడైతే ఇలా బటన్స్ వచ్చాయి. Three by four hands, X L top అండి. వీటిలో టూ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ అండి. Only two hundred free shipping. Only two hundred tops అండి, చాలా బాగున్నాయి చూడండి. Two hundred free shipping. వీటిలో టూ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. నెవీ బ్లూ అండి, ఇది చూడండి, navy blue and light peach colour. అది టూ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుందండి చూడండి. ఇది వచ్చి చాలా బాగుంది, ప్యూర్ కాటన్ అండి. వైట్ ప్లెయిన్ వైట్ హ్యాండ్స్ వచ్చేసి three by four hands, yellow border లాగా వచ్చేసింది. ఇదైతే ప్లెయిన్ ఉంటుందండి, దీనికి వచ్చేసి ఇలా ఉంది. ఇలా ఇది కోట్ మోడల్ అండి, పైనుంచి కోట్ వేసుకోవాలి ఇలా సపరేట్ కోట్ మోడల్. ఇవి వచ్చేసి హ్యాండ్స్ ఇలా ఉన్నాయి, గోల్డ్ కలర్ ప్రింట్ వచ్చింది. ఇది ఇది కూడా ఎక్సెల్ అండి, X L only X L, white colour చాలా బాగుంది. వీటిలో టూ కలర్స్ అవైలబుల్ ఉంది. సేమ్ వైట్ కలర్ వస్తుంది, బట్ ఇక్కడ ఇది మాత్రం చేంజ్ అయిపోతుంది చూడండి. White and maroon colour, maroon colour combination, bandhani design print వచ్చింది, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి only three hundred free shipping. Only three hundred అండి, only three hundred pure cotton, three hundred free shipping.
ఇందాక చూపించాను కదా టూ హండ్రెడ్లో, అది గ్రీన్ కలర్లో ఉంది చూడండి. ఇగో గ్రీన్ కలర్, సేమ్ అవే కానీ green colour two hundred top, only two hundred cotton అండి. చాలా బాగున్నాయి క్లాత్ అయితే. Only two hundred free shipping. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven five six nine eight seven zero eight double five. Only two hundred free shipping. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి. చాలా ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నానండి. టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ కంటే తక్కువ ఏమంటారు, టూ హండ్రెడ్ కంటే ఎక్కువ ప్రైజ్లలో అమ్ముతారు. నేను మాత్రం టూ హండ్రెడ్కే ఇస్తున్నాను ఆఫర్ ప్రైస్లో. ఇప్పుడు ఇప్పుడు ఎందుకంటే దసరా ఫెస్టివల్ ఉంది కదండి, చాలా బాగుంది చూడండి. ప్రింట్ అయితే వైట్ కలర్లో వచ్చింది, ఇదైతే మెహందీ కలర్లో ఉందండి. చూడండి లెగ్గిన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి, జిఎం లెగ్గిన్స్. మీకు ఒక సజెషన్ ఇద్దాం అనుకుంటున్నాను, మీరు తప్పుగా తీసుకోకండి. ఎందుకు అంటే జిఎం కంపెనీ కావాలి అని చాలామంది కోరుకుంటారు. అయితే జిఎం కంపెనీ ఒరిజినల్ దొరకట్లేదు అని చాలా అంటున్నారు. అయితే ఈ జిఎం కంపెనీ ఒరిజినల్ కావాలి అనుకుంటే ఇక్కడ చూ ఇక్కడ చూసారు కదా, ఇక్కడ లైన్స్ ఇట్లా లైన్స్ వస్తాయి. ఇక్కడ లైన్స్ వచ్చేసి కింద ఏ పేరు లేకుండా, ఏ బ్రాండ్ పేరు లేకుండా ఉంది అంటే ఇది ఒరిజినల్ అని. లేదు కింద ఇక్కడ వేరేలా వస్తుంది అండ్ ఇక్కడనేమో పేరు వస్తుంది, అది వచ్చేసి బ్రాండ్ వచ్చేసి డూప్లికేట్ అండి. నేను కూడా చాలా ఫస్ట్ నేను కూడా మిస్టేక్ చేశాను, అవి డూప్లికేట్స్, ఇది ఒరిజినల్ చూడండి. ఇలా లైన్స్ వచ్చేసి కింద ఏ బ్రాండ్ నేమ్ ఉండదు, ఓన్లీ జిఎం ఒకటే ఉంటుంది. ఇంకొకటి గుర్తుపట్టాలి అంటే ఇక్కడ సిల్వర్ కలర్లో ఇలా వస్తుంది జిఎం అని, దీని లోపల జిఎం అని కనబడుతుంది చూడండి. ఇది చూసి గుర్తుపట్టాలి జిఎం కంపెనీది. ఇవైతే నాతో అయితే ఓన్లీ టూ ట్వంటీ రూపీసే అండి, free shipping. Only two twenty free shipping. Bye అండి, బాయ్, గుడ్ నైట్.